Because Hitler treated him as a second rate human being, because he is an Indian, he is not an Aryan. So Subhash Chandra Bose కూడా he had to quit Germany, go to Japan. మరి ఇంత సూపర్ రేస్కి సరిపోయినంత ఎక్కువ మంది మనుషులు కావాలని జర్మన్ ఉమెన్ అందరినీ కూడాను ఎవరైనా సరే ఫోర్టీన్ చిల్డ్రన్ అండ్ అబౌవ్ బర్తిస్తే వాళ్ళని హీరో హీరోయిన్ ఆఫ్ జర్మనీ కింద డిక్లేర్ చేసి వాళ్ళకి చాలా ప్రివిలేజెస్ అవి ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇక్కడ గోబెల్స్కి సిక్స్ చిల్డ్రన్, ఆమె గోబెల్స్ వైఫ్ పేరు మ్యాగ్డలిన్. ఆ సిక్స్ చిల్డ్రన్కి హిట్లర్ పేరు మీద మొదటి వాడికి హెచ్ లెటర్ తోటి, రెండో చైల్డ్కేమో I letter తోటి, మూడో చైల్డ్కేమో టీ లెటర్ తోటి, ఎల్ఈఆర్ ఆరుగురు పిల్లల్ని కనేసి ఆరుగురు హిట్లర్లో వచ్చేటువంటి లెటర్స్ తోటి పిల్లల్ని కని చివరికి.